అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మంచి మంచి టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అది వచ్చేసి ఫస్ట్ వన్ తెలుసుకుందాం. అన్నం తినే ముందు ఒక్క నిమిషం ఆగితే ఏమవుతుంది? అన్నం తినే ముందు ఒక్కసారి మనం ఇలాగా ఆగితే చాలా మందికి తెలియని నిజమండి ఇది. తినే ముందు అరవై సెకండ్ అరవై సెకండ్స్ నిశ్శబ్దంగా కూర్చుంటే మన శరీరంలో ఒక మార్పు అనేది జరుగుతుంది. ఏంటిదా మార్పు తెలిస్తే మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. మన శరీరంలో డిజెక్టివ్ ఎయిమ్స్ అనేది ఎంజైమ్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయండి. అరవై సెకండ్స్ మనం నిశ్శబ్దంగా కూర్చుంటే మన శరీరం అనేది డిజెక్టివ్ ఎంజైమ్స్లో రిలీజ్ చేయటం మొదలు మొదలు పెడుతుందన్నమాట. సో ఈ సీక్రెట్ చాలామందికి తెలియదు. ఇలా మనం అన్నం తినడం వలన గ్యాస్ తక్కువ అవుతుంది, నిద్ర మత్తు తక్కువగా ఉంటుంది, బరువు నెమ్మదిగా తగ్గుతుంది. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది యోగా కానే కాదండి, డైట్ కూడా కాదు, నాడీ వ్యవస్థ రీసెట్గా మనకి ఇలా తయారు చేసి పెడుతుంది అనమాట. ఇంకా రెండవదిగా పప్పు పప్పు కూరల్లో మొదట ఉప్పు వేస్తే పోషకాలు అనేవి తగ్గిపోతాయండి. ఇది చాలామందికి షాక్గా ఉండొచ్చు. పప్పు పప్పు ధాన్యాలు ఉడికించేటప్పుడు మొదటే ఉప్పు వేస్తే మినరల్స్ నీటిలోకి లీక్ అవుతూ ఉంటాయి. ఎనభై పర్సెంట్ ఉడికిన తర్వాత మరి ఉప్పు వేస్తే ప్రోటీన్ బాగా అబ్జర్వ్ అవుతుంది కాబట్టి కడుపు భారంగా ఉండదు. ఇంకా మూడవదిగా చూద్దాము, నీళ్లు త్రాగటం కూడా తప్పుగా చేస్తే శరీరం వాడిపోతుంది. మరి ఇక్కడ చేసే పొరపాటు ప్రతి ఒక్కరం కూడా ఇదేనండి. చాలామంది ఎక్కువ నీళ్లు ఆరోగ్యం అనుకుంటూ ఉంటారు, కానీ నిజం ఏంటంటే భోజనం ముందు ఎక్కువ నీళ్లు తాగితే జీర్ణరసాలు మరి డెల్యూట్ అవుతాయి. సో ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. భోజనం ముందు రెండు లేదా మూడు ముక్కలు మాత్రమే, భోజనం తర్వాత నలభై నిమిషాలకు నీళ్లు మాత్రం తాగాలి. మరి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది పాటిస్తే బెల్లి గ్యాస్ సగం తగ్గుతుంది. గ్యాస్ అనేది మనకి ఇలానే ఏర్పడుతుంది కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఇంకా నాలుగవదిగా రాత్రి వండిన కూర ఉదయం తింటే కానీ ఇలా చేస్తే సేఫ్. మనం చాలా అనుకుంటూ ఉంటాము, రాత్రి వండిన కూర ఉదయానికి ఏం తింటామని పారేస్తూ ఉంటాం, కానీ ఇలా చేస్తే సేఫ్ అండి. అదేంటంటే రాత్రి వండిన కూరలు నేరుగా వేడి చేసి తింటే మరి దానిలో ఉన్నటువంటి పోషక ఇవనేవి పెరుగుతాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఉదయాన్నే తినే ముందు ఒక స్పూన్ నీళ్లు వేసి మళ్ళీ మరిగించాలి. రోలింగ్ బాయిల్ బాయిల్ చేస్తే అనుకోండి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేస్తే విష ప్రభావం తగ్గుతుంది, రుచి కూడా మారదు. ఇంకా ఐదవదిగా ఉల్లిపాయ ఎందుకు కొందరికి అసలు పడదు, ఇది చాలా మందికి తెలియదు. ఉల్లిపాయ కోసిన వెంటనే వండితే శరీరాన్ని అవి పాడు చేస్తాయి. అలా కాకుండా కోసిన తర్వాత పది నిమిషాలు ఓపెన్గా ఉంచేసి వండితే గ్యాస్ తగ్గుతుంది, కడుపు మండదు. ఇంకా ఆరవదిగా ఉదయం ఆకలి లేకపోవడం అనారోగ్యం కాదు. ఉదయం చాలామంది మరి ఆకలిగా లేదు అనని అనారోగ్యంగా అనని భావిస్తూ ఉంటారు. అదే అనారోగ్యం కాదు. చాలామందికి మరి ఉదయం ఆకలి లేదు అని భయపడుతూ ఉంటారు. నిజం, రాత్రి లేట్ డిన్నర్, ఉదయం ఆకలి ఉండదు. మరి బలవంతంగా తినకూడదు, కేవలం గోరువెచ్చని నీరు సరిపోతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. చాలామందికి కూడా ఆకలి ఉండదు అనుకున్నప్పుడు గోరువెచ్చని వాటర్ ఒక గ్లాస్ తీసుకుని తాగేసి తర్వాత మీరు భోజనం కొంచెం గొప్ప తిన్నారనుకోండి, అప్పుడు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. ట్రై చేయండి. ఆకలి రావడం శరీరం చెప్పే సంకేతం అనమాట. మరి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కిచెన్లో చేసే ఒక చిన్న పని షుగర్ రిస్క్ తగ్గిస్తుంది. ఏడవదిగా కిచెన్లో చేసే ఒక చిన్న పని షుగర్ని రిస్క్ చేస్తుంది, రిస్క్ని తగ్గిస్తుంది అనమాట. భోజనం అయిన వెంటనే కూర్చోవద్దు. కేవలం రెండు నిమిషాలు ప్లేటు కడిగినా సరే గ్లూకోజ్ మరి అనేది మనకి విడుదలవుతుందనమాట. షుగర్ స్పైక్ కూడా తగ్గుతుంది. ఇది డాక్టర్లు కూడా ఎక్కువగా చెప్పరనమాట. వేడి కూర, ఇంకా ఎనిమిదవదిగా వేడి కూర చల్లని పెరుగు లోపలికి గందరగోళం చేస్తూ ఉంటుంది. వేడి ఫుడ్ మీద వెంటనే పెరుగు వేస్తే అంతర్గత టెంపరేచర్ క్లాస్ అవుతుంది. కాబట్టి అలా కాకుండా కూర కొంచెం చల్లారాక పెరుగు కలుపుకోవాలి, లేదా మధ్యలో ఐదు నిమిషాలు గ్యాప్ అయితే ఉంచుకోవాలి. ఇంకా తొమ్మిదవదిగా అరటిపండు ఎప్పుడు విషంలా మారుతుంది. రాత్రి తొమ్మిది తర్వాత చల్లని వాతావరణం అరటిపండు తింటే మ్యూకస్ పెరుగుతుంది, గొంతు సమస్యలు. ఉదయం లేదా మధ్యాహ్నం మాత్రమే సేఫ్ అరటిపండు తినడం వల్ల. ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. అరటిపండు మనం ఉదయం లేదా మధ్యాహ్నం మాత్రమే తినాలన్నమాట. ఇంకా పదవదిగా చివరి షాకింగ్ టిప్ ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి. ఈ శరీరం బాగుండాలి అంటే రోజులో ఒక్కసారి మాత్రమే పూర్తిగా కడుపు నిండా తినాలి. రోజులో ఒక్కసారి మాత్రమే పూర్తిగా కడుపు నిండా తినాలి. మిగతా టైమ్స్ అంతా కూడా సంతృప్తి వచ్చేంత వరకు చాలు. ఇది పాటించడం వాళ్లకు పాటించిన వాళ్లకు మాత్రమే బరువు, షుగరు, అలసట తానే కంట్రోల్ అవుతాయి. సో ఆరోగ్యం కొత్త మందుల్లో లేదండి, మన ఇంట్లోనే ఉంది, మన అలవాట్లోనే ఉంది. తప్పకుండా ఇవి ట్రై చేయండి, మీ ఆరోగ్యం మీరు కాపాడుకోండి. సో ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో మరి మన ఛానల్ ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మన లైవ్ కూడా ఎయిట్ థర్టీకి కంటిన్యూ అవుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి రావాలని నా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. అందరూ కూడా లైవ్లో కనెక్ట్ అవుతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.